Already Jyothi Bigg Boss నుంచి ఎలిమినేట్ అయిపోయింది. Sampoornesh babu తనంతట తానుగా బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేశాడు. ఇంకా వీకెండ్ కూడా రాకుండానే Mumaith Khan కూడా బయటకు వచ్చేయడం ఏంటి అంటారా? ఇది ఎలిమినేషను కాదు, ఆమె షో నుండి తప్పుకోవడమూ లేదు. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఆమె హౌస్ నుండి బయటకు వచ్చింది. మళ్ళీ ఆమె హౌస్లోకి తిరిగి వెళ్తుంది కూడా. డ్రగ్స్ కేసులో సిట్ అధికారుల నుంచి నోటీసులు అందుకున్న వాళ్లల్లో Mumaith Khan కూడా ఉన్న సంగతి తెలిసిందే. ఆమె పోలీసుల విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఒకసారి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాక ఎలిమినేట్ అయితే తప్ప బయటికి రావడం ఉండదు. కానీ ముమైత్ కోసం నిబంధనలు సడలిస్తున్నారు. ఆమెకు ప్రత్యేక అనుమతి ఇచ్చి బయటకెళ్లి మళ్ళీ లోపలికొచ్చే అవకాశం కల్పిస్తున్నారు బిగ్ బాస్ నిర్వాహకులు. ముమైత్ గురువారమే సిట్ అధికారుల విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఆమె బుధవారం రాత్రి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చినట్లు సమాచారం. విచారణ ముగియగానే గురువారం సాయంత్రం తిరిగి పుణేకు వెళ్లిపోయి బిగ్ బాస్ హౌస్లోకి రీఎంట్రీ ఇవ్వబోతోంది. కాబట్టి ఒక రోజంతా ముమైత్ హౌస్లో ఉండదు. ఒక ఎపిసోడ్లో తను కనిపించదు. మరి బయటకొచ్చి షోకు సంబంధించి సోషల్ మీడియాలో రెస్పాన్స్, కామెంట్స్ అన్నీ చూసి బయట సంబంధంతో కనెక్ట్ అయితే ముమైత్ ప్రవర్తన మారిపోతుందేమో కదా.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.